శ్రావణ మాసంలో లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే స్త్రీలు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు ఏంటో మనం తెలుసుకుందామండి. శ్రావణ లక్ష్మి అనుగ్రహం పూర్తిగా మనకి కలగాలి అంటే ఈ మాసంలో ఆడవారు పగటిపూట నిద్రపోకూడదు. ఆడవారు మాత్రమే కాదండి, మగవారు కూడా పగటిపూట నిద్రపోకూడదు. శ్రావణ మాసంలో పగలు నిద్రపోతే జ్యేష్ఠాదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అదేవిధంగా మహిళలు ఈ మాసంలో ప్రతిరోజు గడప పూజ చేయాలి. గడప పూజ అంటే గడపకు నమస్కారం చేసుకోవాలి. గడపకు పసుపు రాసి స్నానం చేసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇది గడప పూజ అంటే. గడప పూజ చేస్తే శ్రావణ మాసంలో లక్ష్మీదేవి త్వరగా అనుగ్రహిస్తుంది. గడప లక్ష్మీ స్వరూపం కాబట్టి మహాలక్ష్మి ఇంటిలో ఆనంద తాండవం చేస్తుందండి. సహజంగా మామూలు మాసాలలో శుక్రవారం పూట గడపకు పసుపు రాసి బొట్లు పెడతాం. కానీ శ్రావణ మాసంలో మాత్రం ప్రతిరోజు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అలాగే శ్రావణ మాసంలో సూర్యోదయంలో సూర్యాస్తమయంలో భోజనం చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఈ మాసంలో తడికాళ్ళతో నిద్రపోకూడదు, తడి వస్త్రాలతో భోజనం చేయకూడదు, మంచం పైన కూర్చుని భోజనం చేయకూడదు. ఈ నియమాలు అనేవి ఖచ్చితంగా పాటించాలి. ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే కోరిక కలిగితే మంగళ శుక్రవారాలు ఈ మాసంలో పెరుగు తోడుకి ఇవ్వకూడదు. సాయంకాలం దీపం పెట్టిన తర్వాత శ్రావణ మాసంలో ఎవ్వరికీ కూడా పాలు, పెరుగు, వెన్న వంటివి ఇవ్వకూడదు. అంతేకాదండి, చీపురు చేట లక్ష్మీ స్వరూపం. వీటిని ఎట్టి పరిస్థితుల్లోనూ శ్రావణ మాసంలో తిరగేసి పెట్టకూడదు. తిరగేసి పెడితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది, దరిద్ర దేవత ఇంటిలోనికి ప్రవేశిస్తుంది. సహజంగా సూర్యాస్తమయం అయిన తర్వాత చీపురుతో ఇల్లును చిమ్మకూడదు. శ్రావణ మాసంలో ఎట్టి పరిస్థితుల్లో సూర్యాస్తమయం తర్వాత చీపురుతో ఇల్లు చిమ్మకూడదు. అలా చేస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలానే రాత్రిపూట షింకులో గిన్నెలు లేకుండా చూసుకోండి. మామూలుగా అయితే శుక్రవారం రోజున రాత్రిపూట, అలానే గురువారం రాత్రిపూట, గురువారం రాత్రిపూట అంటే శుక్రవారం షింకులో ఎంగిలి పాత్రలు ఉండకూడదండి. కానీ శ్రావణ మాసంలో మాత్రం ప్రతిరోజు రాత్రిపూట షింకులో ఎంగిలి పాత్రలు లేకుండా చూసుకోవాలండి. అప్పుడే లక్ష్మీ కటాక్షం అనేది మనకి కలుగుతుంది. అదేవిధంగా ఈ మాసంలో ఆహారం స్వీకరించే ముందు ఏది ఏదైనా సరే ఆహారం తినిపించాలండి. ఆహారం స్వీకరించిన తర్వాత మొత్తం ఆహారం పూర్తయిన తర్వాత కుక్కకు ఏదైనా ఆహారాన్ని పెట్టి జాతక దోషాలు తగ్గించుకోవాలని, లక్ష్మీ కటాక్షం కలగజేసుకోవాలని చెప్తున్నారు. అలానే ఈ మాసంలో వీలైనప్పుడల్లా మనసులో లక్ష్మీ కమలవాసిన్యే స్వాహ అని లక్ష్మీదేవి కమల మంత్రాన్ని, ఈ విమల మంత్రం అనుకుంటూ చదివిన శ్రావణ లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. స్త్రీలు ఈ మాసంలో ఈ నియమాలు పాటిస్తే దరిద్ర దేవత తొలగిపోయి లక్ష్మీదేవి ఇంట్లోనికి ప్రవేశిస్తుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank.